భయభక్తులు కలిగిన స్త్రీలో ఉండే లక్షణాలు ఈ విధంగా ఉంటాయి దైవజనమ. ఫస్ట్ వన్, చీకటి కార్యాల నుండి ప్రత్యేకించబడిన స్త్రీగా ఉంటుంది. Sacrificial desire to please God, త్యాగపూరితమైనటువంటి భక్తి కలిగి దేవుని సంతోషపరిచే స్వభావము ఇటువంటి స్త్రీ కలిగి ఉంటుంది. మూడవదిగా సుప్రీం ఒబీడియన్స్, ఎప్పుడూ కూడా దేవుని విషయాల్లో తను తాను పూర్తిగా తగ్గించుకొని అన్ని విషయాల్లో కూడా తను మైనంలాగా కరిగిపోతూ ఇతరులకు వెలిగించేదానిలాగా ఉంటుంది. నాలుగవదిగా యథార్థంగా నడుచుకునే స్త్రీగా ఆవిడ ఉంటుంది. ఐదవదిగా డిలైట్ ఇన్ గాడ్స్ కమాండ్మెంట్స్, భయభక్తులు కలిగి ఆజ్ఞలందు ఆనందించే వ్యక్తిగా ఉంటుంది. ఆరవదిగా శుద్ధ అంతః అలంకరణ కలిగి ఉంటుంది. ఏడవదిగా శిరస్సుకి ఎప్పుడూ కూడా లోబడి ఉంటుంది. ఎనిమిదవదిగా ప్రవర్తన యందు భయభక్తులు కలిగి ఉంటుంది. తొమ్మిదవదిగా దేవుణ్ణి ఆరాధించడమే తన జీవితంలో ప్రధానమైన ధ్యేయంగా పెట్టుకుంటుంది. పదవది, she will be totally committed to living by God's word. తనకి ఎన్ని సొంత అభిప్రాయాలున్నా, తనకి ఎంత సొంత ఆలోచనలున్నా, ఎన్ని తలాంతులున్నా పూర్తిగా దేవుని వాక్యానికి మాత్రమే ఆమె లోబడి తన జీవితంలో ముందు కొనసాగటానికి ఇష్టపడుతుంది.